Rough endoplasmic reticulum మనం ఇందాక చెప్పుకున్నాం. అంతర్జీవ ద్రవ్యజాలము, అంతర్జీవ ద్రవ్య కణజాలము, అంతర్జీవ ద్రవ్యజాలం, endoplasmic reticulum, E R, endoplasmic reticulum. దీంట్లో మనకి రెండు రకాలు ఉంటాయన్న. అందులో మొదటిది అంతర్జీవ ద్రవ్యజాలం, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. ఇదిగో ఇక్కడ చూడండి, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం. ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలంపై రైబోజోమ్స్ ఉంటాయి ఎక్కువగా. ఈ రైబోజోమ్స్ ఉండటం వలన ఇదేం చేస్తుంది? రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం ప్రోటీన్స్ సింథసైజేషన్లో, ప్రోటీన్స్ తయారీలో సహాయపడుతుంది. దాని పక్కనే ఉన్నటువంటి ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ ఇవి చూడండి, స్మూత్గా ఉన్నాయి. వీటి మీద ఎలాంటి రైబోజోమ్స్ లేవు. వీటిని స్మూత్ ఈఆర్ అని పిలుస్తాం. ఇవి క్రొవ్వుల క్రొవ్వులు క్రొవ్వుల సంశ్లేషణలో సహాయపడుతూ ఉంటాయి. Next Golgi apparatus, Golgi complex అని పిలుస్తాం. ఇదిగోండి, ఇది గాల్గి కాంప్లెక్స్. ఇది కణానికి ఆపోజిట్ డైరెక్షన్లో మనకి ఇక్కడ ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని కనుక్కున్నది కెమెల్లో గాల్గి అండి. దీన్ని కణంలో గుర్తించింది కెమెల్లో గాల్గి. అందుకని ఆయన పేరు మీదగానే ఆయన ఏం చేశాడు, గాల్గి కాంప్లెక్స్ అని చెప్పేసి పెట్టుకున్నాడు. సో ఈ గాల్గి కాంప్లెక్స్లో చూస్తున్నట్లయితే ఇదిగోండి, దీని స్ట్రక్చర్ చూస్తున్నట్లయితే ఇలా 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 ఇది కూడా ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇదేం చేస్తుంది? ఇది కూడా పిండి పదార్థాల సంశ్లేషణలో సహాయపడుతుంది. గాల్గి కాంప్లెక్స్ ఏం చేస్తుందండి? పిండి పదార్థాల సంశ్లేషణలో సహాయపడుతుంది. నెక్స్ట్ లైసోజోమ్స్. మనకి ఇందులో ఉన్నటువంటిది లైసోజోమ్స్. ఈ లైసోజోమ్స్ కనుక చూస్తే ఇదిగోండి, దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది. ఇవి సింగిల్ లేయర్ స్ట్రక్చర్స్. ఇవి సింగిల్ లేయర్ స్ట్రక్చర్స్ అనమాట. ఏక త్వచ నిర్మితాలు. వాటి చుట్టూ ఒక కణం, ఒక త్వచం మాత్రమే ఉంటుంది, లిపిడ్ లేయర్ మాత్రమే ఉంటుంది. సాధారణంగా ఈ లైసోజోమ్స్ ఏం చేస్తాయి అంటే ఈ లైసోజోమ్స్ ఏం చేస్తాయి అంటే ఇవి కొన్ని వ్యాధులను అరికట్టేటువంటి డీటాక్సిఫికేషన్స్ అండి. కొన్ని వ్యాధుల్ని అరికట్టేటువంటి విషానికి విరుగుడు లాంటి పదార్థాలను తయారు చేస్తుంటాయి కొన్ని వ్యాధుల్లో. అంతేకాకుండా ఇవి క్రొవ్వులని సంశ్లేషణ చేయడంలో సహాయపడతాయి, ప్రధానంగా చేసే పని అది. కానీ ఇవి కొన్ని వ్యాధుల్లో వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే ఆ వ్యాధులలో నుంచి తయారైనటువంటి విష పదార్థాలని ఇవి ఏం చేస్తుంటాయండి, ఆ విషానికి విరుగుడిని తయారు చేస్తూ ఉంటాయి. అయితే కొన్ని వ్యాధులలో ఈ లైసోజోమ్స్ ఆ విషానికి తట్టుకోలేక, ఆ విషం దాటికి తట్టుకోలేక ఇవే పగిలిపోతూ ఉంటాయి. ఇవి పగిలిపోయి దాని లోపల ఉన్నటువంటి విషానికి విరుగుడుగా తయారు చేసేటువంటి పదార్థాలని కణము లోపలికి నెట్టేస్తాయి. ఫలితంగా ఏమవుతుంది అంటే కణం కూడా నాశనం అయిపోతుంది. అంటే లైసోజోములు కొన్ని వ్యాధులలో అవే పగిలిపోయి దీని లోపల ఉన్న విషవిరుగుడు పదార్థాలని సెల్ లోపలికి నెట్టేస్తాయి, సెల్ లోపలికి వచ్చేస్తాయి. ఫలితంగా సెల్ మొత్తం ఏమైపోతుంది అంటే నాశనం అయిపోతుంది. అలా సెల్ కొన్ని వ్యాధుల్లో ఇది లైసోజోమ్స్ సెల్ని నాశనం చేస్తాయి. అందుకని వీటిని కణ వినాశనులు, కణ వినాశనులు, సెల్ డెస్ట్రాయర్స్, సెల్ డెస్ట్రాయర్స్. ఇవి తమంతట తాముగా పగిలిపోతున్నాయి కాబట్టి వీటిని స్వయం విచ్ఛిత్తి సంచులు, స్వయం విచ్ఛిత్తి సంచులు, వీటినే సూసైడల్ బ్యాగ్స్. చాలా సార్లు అడిగినటువంటి బిట్ అండి, సూసైడల్ బ్యాగ్స్ అండి. సో సూసైడల్ బ్యాగ్స్ అని కణము లోపల ఉన్నటువంటి వేటిని పిలుస్తారు అంటే లైసోజోమ్స్ని పిలుస్తారు. సూసైడల్ బ్యాగ్స్ అన్నమాట. కేంద్రకం లోపల క్రోమాటిన్ వల ఉంటుంది. ఇదిగోండి, ఇది కేంద్రకం అనుకుంటే ఈ కేంద్రకం లోపల న్యూక్లియస్ ఉంటుంది. దానిపైన చుట్టూ ఏమని చెప్పాం, ఒక చిక్కుపడిన దారపు పోగులు లాంటి నిర్మాణం ఉంటుంది అని చెప్పాం. ఈ చిక్కుపడినటువంటి దారపు పోగుల నిర్మాణాన్ని ఏమన్నామండి, క్రోమాటిన్ వల, క్రోమాటిన్ వల అని పిలుస్తాం. ఈ క్రోమాటిన్ వల ఏమవుతుంది అంటే కణం విభజన చెందే సమయంలో ఆ క్రోమాటిన్ వల చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. అలా ముక్కలుగా విడిపోయినటువంటిది ఇదిగో ఇలా కనిపిస్తుంది, ఇలా తయారవుతుంది. దీని లోపల గుండ్రంగా ఉండేటువంటి ఒక నిర్మాణం ఏర్పడుతుంది, దాన్ని సెంట్రోమియర్ అంటాం. అలానే ఇవి ఇలా రెండు వైపులుగా ఉండేటువంటి బాహువుల లాంటి నిర్మాణాలని ఎక్స్ ఆకారంలో కనిపిస్తూ ఉంటాయి. దీన్నే క్రోమోజోమ్ అంటాం. ఈ క్రోమోజోమ్ని గుర్తించినటువంటి శాస్త్రవేత్త హాఫ్ మీస్టర్, హాఫ్ మీస్టర్. సో క్రోమోజోమ్ని గుర్తించినటువంటి శాస్త్రవేత్త హాఫ్ మీస్టర్. ఈయన క్రోమోజోమ్ లోపల గుండ్రంగా ఉండేటువంటి నిర్మాణాన్ని సెంట్రోమియర్ అంటాడు. ఈ సెంట్రోమియర్ అనేది రెండు రకాలైనటువంటి బాహువుల్ని కలిపి ఉంచుతుంది, అతికి ఉంచుతుంది. ఇక్కడ చూస్తే పొట్టి బాహువులు, ఇక్కడ చూస్తే పొడవుగా ఉండేటువంటి బాహువులు. సో పొట్టి బాహువులు లేదా వీటిని పొడవు బాహువులు అంటాం. యాక్చువల్గా వీటిని క్రోమాటిడ్స్, క్రోమాటిడ్స్ అంటాం. షార్ట్ క్రోమాటిడ్స్, లాంగ్ క్రోమాటిడ్స్ అని పిలుస్తాం. తెలుగులో బాహువులు అని పిలుస్తాం. ఈ క్రోమోజోముల్లో కనుక మీరు గమనించినట్లయితే క్రోమోజోముల యొక్క అంచులని టీలోమియర్ అని పిలుస్తామండి. క్రోమోజోముల యొక్క అంచులని టీలోమియర్ అని పిలుస్తూ ఉంటాం. ఈ క్రోమోజోమ్ లోపల కనుక చూస్తే ఇదిగో చూడండి, సన్నగా దారపు పోగుల్లాగా కనపడుతుందా? ఇదిగోండి, ఇక్కడ దారపు పోగుల్లాంటి నిర్మాణం ఇలా స్పైరల్లో కనిపిస్తూ ఉంది చూడండి. దీన్నే మనము డిఎన్ఏ, దీన్నే ఏమని పిలుస్తామండి? డిఎన్ఏ అని పిలుస్తాం. సో ఈ క్రోమోజోముల లోపల ఉండేటువంటి ఈ నిర్మాణాన్ని చూస్తే డిఎన్ఏ అంటామండి. డిఎన్ఏ అంటే డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్. దీన్ని డిఎన్ఏ స్ట్రక్చర్ని వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఎవరంటే డిఎన్ఏ స్ట్రక్చర్, దీన్ని ద్వికుండలిత నిర్మాణం, డబుల్ హెలిక్స్ అని పిలుస్తాం. డబుల్ హెలిక్స్, ద్వికుండలిత నిర్మాణం, ద్వికుండలిత నిర్మాణం. దీనిని ఈ డబుల్ హెలిక్స్ డిఎన్ఏ స్ట్రక్చర్ని వివరించినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు అంటే వాట్సన్ అండ్ క్రిక్ అండి. Watson and Crick. ఈ వాట్సన్ అండ్ క్రిక్ ద్వికుండలిత డిఎన్ఏ యొక్క స్ట్రక్చర్ని వివరించడం వివరించారు. అందువలన దీనికి వీరు నోబెల్ ప్రైజ్ని కూడా, నోబెల్ బహుమతిని కూడా పొందటం జరిగింది. దీంట్లో చూస్తున్నట్లయితే డిఎన్ఏ స్ట్రక్చర్లో ఇదిగోండి రెండు బేస్ పెయిర్స్ అండి. ఇక్కడ ఈ వీటిని రెండు లేయర్స్, రెండు తాడు లాంటి లేదా దారపు పోగులు లాంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ రెండు దారపు పోగులు లాంటి నిర్మాణాలు ఏం చేస్తాయంటే సర్పిలాకారంలో తిరుగుతూ ఉంటాయి. వీటి మధ్య వీటి మధ్య ఇక్కడ ప్రధానంగా కనపడేటువంటి నిర్మాణాలు ఎడినిన్, థైమిన్, గ్వానైన్, సిస్ సైటోసిన్ అనేటువంటి నిర్మాణాలు డిఫరెంట్ స్ట్రక్చర్స్లో మారుతూ ఉంటాయి. సో ఇలా ఉండటం వలన ఈ డిఎన్ఏ స్ట్రక్చర్స్ వలన ఏమేర్పడుతుంది అంటే ఒక వ్యక్తి పుట్టుకకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఈ డిఎన్ఏ స్ట్రక్చర్ చక్కగా స్టడీ చేయడం జరుగుతుంది. ఈ డిఎన్ఏ స్ట్రక్చర్స్ అనేవి మనకి జన్యువులని గురించి తెలియచేస్తాయండి. జీన్స్ జీన్స్ గురించి తెలియచేస్తాయి.
ఈ జీన్స్ గురించి చదివేటువంటి అధ్యయనాన్నే జెనెటిక్స్ అని పిలుస్తూ ఉంటాం. జెనెటిక్స్, జీన్స్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జెనెటిక్స్ అంటూ ఉంటాం. సో ఇది డిఎన్ఏ స్ట్రక్చర్కి సంబంధించింది. నెక్స్ట్ ఇదిగోండి డిఎన్ఏ స్ట్రక్చరు. ఒకసారి క్రోమోజోమ్స్లో ఇదిగో క్రోమోజోమ్స్ లోపల ఉండేటువంటి క్రోమోజోమ్ లోపల ఉండే డిఎన్ఏ స్ట్రక్చర్ ఇలా డబుల్ హెలిక్స్ ద్విసర్పిలంగా కనిపిస్తూ ఉంటుంది, ద్వికుండలిత నిర్మాణం. వీటి మధ్యలో సైటోసిన్, గ్వానైన్, ఎడినిన్, థైమిన్ అనేవి డిఫరెంట్ వేరియేషన్స్లో ఇవి ఉంటాయి. వాటిని బట్టి వ్యక్తి యొక్క పుట్టుకకు సంబంధించిన వివరణ చెప్పడం జరుగుతుంది. ఇలా జీన్స్ ఆధారంగా జీన్స్ ట్రాన్స్మిషన్ లేదా జీన్ కోడింగ్, జీన్ కోడింగ్ అనే దాన్ని కూడా ప్రస్తుతం మానవునికి సంబంధించిన జీన్ కోడింగ్ని కూడా కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారు శాస్త్రవేత్తలు.